నమస్తే, Andhra Prabha Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త JS Sasthri గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
శాస్త్రి గారు, వరలక్ష్మి వ్రతాలు అనేది కొన్ని సంవత్సరాలుగా, కొన్ని యుగాలుగా ప్రతి ఒక్కరూ చేసుకుంటూనే ఉన్నారు. ఒక అద్భుతమైన కథలు కూడా వాటి గురించి ఉన్నాయి. అయితే ప్రతి చోట కూడా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఉంది. మనకి వరలక్ష్మి వ్రతం నుంచి అంటే ఈ 5 వారాలు, ప్రస్తుతం ఒక వారం అయిపోయింది అని అనుకోవచ్చు. ఈ మిగిలిన 4 వారాల్లో లక్ష్మీ అనుగ్రహం కోసం పఠించవలసిన ఏదన్నా ఒక అద్భుతమైన మంత్రం ఉందా? దాని వలన ఆర్థిక సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తీరే అవకాశం ఉందా?
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా శ్రావణ మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది మహాలక్ష్మి యొక్క వ్రతాలు, దాని యొక్క నియమాలు అనేకం కూడా వస్తూ ఉంటాయి. ఈ విధంగా చూసినట్టయితే ముఖ్యంగా మహాలక్ష్మి ఆరాధన క్రమంలో ప్రతి శుక్రవారము చేసుకునే తగిన విధంగా ఉంటే కొన్ని మంత్రాలు, కొన్ని మంత్రాలు ప్రతినిత్యం శ్రావణ మాస పర్యంతము పఠించాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. అయితే మనం ప్రత్యేకంగా మహాలక్ష్మి ఆరాధన క్రమంలో తీసుకుంటే లక్ష్మి ఏ రోజు మన ఇంట్లో సుస్థిరో భవ అని చెప్పి మనము ఇంకో విషయం కూడా చెప్పాల్సిన విషయం, వ్రతం అందరూ చేస్తారమ్మా, కానీ నియమాలు పాటించడం మాత్రం లేదు. అది మాత్రం పాటించాలి.
ఎలాంటి నియమాలు అంటారు?
ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి ఒక ఇంట్లో అంటే సూర్యోదయం కల్లా లేచి తలుపులు తెరిచి ముగ్గు వేయాల. ముగ్గు కూడా బియ్యపు పిండితోనే వేయాలి, చాక్ పీసులు వేసుకొని ముగ్గు వేయడం కాదు. ఇంకో విషయం ఏంటంటే ఇల్లు క్లీన్గా పెట్టాలి రాత్రికి రాత్రే, అంతేగాని పగటిపూట మనం అప్పుడప్పుడు లేచి చేసుకోవడం అటువంటి పనులు ఉండకూడదు. ఎందుకంటే బ్రాహ్మీ ముహూర్తం అని కూడా మనం అంటూ ఉంటాం. బ్రాహ్మీ ముహూర్తం అప్పుడు ఏవి కూడా మన ఇంట్లో ఎంత క్లీన్గా ఉంటే ఆ క్లీన్గా ఉన్నటువంటి ఇంటిని దేవతానుగ్రహం పూర్తిగా పరిపూర్ణంగా ఉంటుంది. అంతేగాని అంట్లు కానీ లేదా అక్కడ ఉండేటువంటి తుడిచేటువంటి ఆవరణ కానీ చెత్త చెదారంతో నిండి ఉంటే లక్ష్మీ అనుగ్రహం కానీ దేవతానుగ్రహం కానీ కలగదు. ఇది ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన విషయం. ఎందుకంటే పద్మపురాణంలో కూడా తెలుపబడింది ఏంటంటే, పద్మపురాణము ముఖ్యంగా అది మనం చెబుతుంది పద్మపురాణోక్తంగా ఏం చెప్పబడిందంటే, లక్ష్మీదేవి ఎప్పుడైతే నిలబడాలి అంటే ఆ ఇంట్లో, ఏ ఇంట్లో అయితే రాత్రి సమయం కల్లా అంతా క్లీన్గా చేసి విశ్రమించి మళ్ళీ పొద్దున కల్లా సూర్యోదయం వేళక ముగ్గు ఏదైతే వేస్తుంటో ఆ ఇంట్లో దేవతానుగ్రహం. అందుకని పూర్వం మీరు చూసే ఉంటారు, సూర్యోదయం కల్లా ముగ్గు వేసి ఉంటుంది ఇంట్లో బయట ఆరు బయట అంతా కూడా. అంటే ఇప్పుడు అదంతా చేయటం లేదు, ఎందుకంటే దానికి కూడా పని వాళ్ళు వచ్చారు. సరే, వాళ్ళ యొక్క అనారోగ్య పరిస్థితి బట్టి పని వాళ్ళు అయినా కూడా వాళ్ళు నిదానంగా వస్తున్నారు. కానీ ఏంటంటే మనము కనీసంగా ఇంట్లో అన్నా క్లీన్ పెట్టుకోవడం అనేది నేర్చుకోవాలి. తర్వాత మహాలక్ష్మి అనుగ్రహం కలగాలి అని అంటే ప్రతినిత్యము కూడా తులసి మాల తీసుకోవచ్చు, లేకపోతే తామర పూసల గింజలతోని మాలగా మనం బయట దొరుకుతుంది కొట్లో కూడా, శుభ్రంగా మంచిగా వాటిని శుచిగా ఉండేటువంటి మాల తీసుకొని ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి పటం, ఒకవేళ ఇంట్లో కనుక మీకు ఆకుపచ్చ రంగు ఆ వర్ణంతో ఉండేటువంటి అమ్మవారి పటం ఉంటే చాలా విశేషం. ఎందుకంటే అమ్మవారికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం. ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి, లేదా దీక్షగా మనం వేసుకునేటువంటి బట్టల్లో కూడా ఆకుపచ్చ వర్ణం ఉంటే కూడా మంచిది. అలా ఆకుపచ్చ వర్ణంతో కనుక అమ్మవారిని ఆరాధన చేస్తే శీఘ్రగతిన ఫలితం ఉంటుంది.
ఎరుపు ఎక్కువగా వాడుతూ ఉంటారు కదండి.
ఎరుపు రంగుతో కుంకుమార్చన చేయాలి. అంటే అమ్మవారికి ఇష్టమైనది ఆకుపచ్చే, దానిలోనే మెయిన్ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఎక్కడంటే మీకు లక్ష్మీ అనుగ్రహానికి దీనికి సంబంధం ఏంటి అని అంటే, ఈ రంగుకి అన్ను లక్ష్మికి మీకు చండీ సప్తశతి పారాయణం తీసుకున్నట్లయితే ఎక్కువగా అమ్మవారిని ఆ యొక్క ఉద్దేశపూర్వకంగా దుర్గాదేవి స్వరూపంగా చండీని మనం ఆరాధన క్రమంలో పెట్టుకున్నాం. కానీ అక్కడ ఎక్కువగా సంహరింపజేసింది సరస్వతీదేవి, లక్ష్మీదేవి దుర్గా కన్నా. అంటే పార్వతీదేవి కన్నా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంలో మహాలక్ష్మి, మహాసరస్వతి విపరీతంగా అమ్మవారు రాక్షస సంహారం చేశారు. కానీ ఆ విషయం ఎవరికీ తెలియదు. అక్కడ కూడా మనము ఆకుపచ్చ ఎరుపు రంగు ఉన్నటువంటి రెండు వర్ణాలు కలిపినటువంటి వర్ణం చీర అమ్మవారికి వేయచ్చు. హోమగుండంలో కానీ అమ్మవారికి అలంకరణ వస్త్రాలు కూడా వేయచ్చు. అందుకని చెప్పి కుంకుమ వర్ణం అంటే ఎరుపు రంగుతో ఉండేటువంటి వర్ణంతో కుంకుమార్చన చేయాలి. వస్త్రాలు మాత్రం ఆకుపచ్చ వస్త్రాలు ధరించాలి. ఒకవేళ మీరు అనుకున్నట్లయితే రెండు విధానంగా ఉండి చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే బుధుడు తులసికి సంబంధించింది. బుధవారం విష్ణుమూర్తికి ఇష్టమైన వారం కదా. లక్ష్మీదేవి కూడా ఇక్కడ ఏదైతే ఇష్టం విష్ణుమూర్తికో దాన్నే కోరుకుంటుంది, అంతే తప్ప స్వయంగా తన కోరిక అంటూ వెలిపుచ్చలేదు ఇక్కడ. ఎందుకంటే మీకు శ్రావణ మాసంలోనే అమ్మవారు ఉద్భవించిందని చెప్పి మనకు బ్రహ్మపురాణం తెలుపబడింది. ఎందుకంటే దేవాసురులు ఇద్దరు కూడా ఏదైతే సాగర మథనం చేసినప్పుడు లక్ష్మీదేవిని ఎవరు పరిగ్రహిస్తారు అంటే వెంటనే మహావిష్ణు స్వరూపమైన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని పరిగ్రహించమంటారు. వెంటనే పరిగ్రహించమన్నప్పుడు ఆ లక్ష్మీదేవి ఉంటుంది, ఎప్పుడు యొక్క నీ పాదాలని కూడా నేను పాదసేవనం చేసుకుంటానని. ఎందుకంటే అప్పటి నుంచి మహాలక్ష్మి ఎప్పుడైతే అనుగ్రహించినప్పుడు తీసేసుకున్నాడు అమ్మవారిని, అప్పటి నుంచి హృదయమునందు నివాసమై ఉంటుందని చెప్పి బ్రహ్మదేవుడికి చెప్తాడు విష్ణుమూర్తి. అందుకని బ్రహ్మదేవుడు ఎప్పుడైతే ఈ విషయాన్ని చెప్పారు లక్ష్మీదేవి, అందుకని అంతటి హృదయాన్నే నాకు ఇచ్చారు కానీ స్వామి మీ పాదాలుతుతో ఎప్పుడు ఉంటాను అని చెప్పి. అందుకనే మహావిష్ణువు ఎక్కడైతే ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అని అది స్థితికారకుడు. స్థితి ఎప్పుడైతే మనకు పెరుగుతుందో లక్ష్మీదేవి ఆటోమేటిక్గా మన ఇంట్లో డబ్బు పరంగా కానీ స్థితి పరంగా కానీ వెలుగుతూ ఉంటుంది. అందుకని మీరు చూడండి, కొన్ని కొన్ని ఇళ్లల్లో ఎక్కడైతే తులసి మొక్కలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి, అంటే లక్ష్మీదేవి పెరగటం అంటే అక్కడ తులసి అంశ, ఇక్కడ కలియుగంలో అంశస్వరూపం తులసీదేవి. అందుకని ఇంట్లో ఇల్లాలు తులసీదేవికి ఆరాధన చేయమంటారు. అంటే లక్ష్మీ స్థిరత్వం కలగటానికి ఇంటికి దీపం ఇల్లాలి అని చెప్పి. అంటే ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఎక్కడైతే తులసి మొక్కలు ప్రత్యేకంగా పెరుగుతుంటాయో అక్కడ విష్ణుమూర్తి ఉన్నాడని అదే ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ముఖ్యంగా ఇల్లంతా శుభ్రం చేసుకోవటము, తర్వాత మంత్రజపం కూడా ఉన్నది దీనికి. మంత్రజపం అంటే ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం 108 సార్లు నుంచి 1,00,000 సార్లు కూడా జపం చేయొచ్చు. ఎవరి శక్తి వాళ్ళది. ఎన్నిసార్లు చేస్తే అమ్మవారి అనుగ్రహం తగలుగుతుంది. దీన్ని ఏ పూసలతో చేయాలండి మరి అంటే మనకు తామర పూసల మాలతో కానీ, లేకపోతే లక్ష్మీ మనకు తులసి మాలతో కానీ, ఈ రెండు మాలలు అమ్మవారికి ఇష్టమైనటువంటి మాలలు, వీటితో చేయొచ్చు. తర్వాత ఎరుపు రంగు తులసి మాల కూడా మనకు దొరుకుతుంది, దాంతో కూడా ఈ యొక్క జపాన్ని చేయొచ్చు. అమ్మవారికి ఇష్టం ఏంటంటే ఎక్కువగా గంధము జవ్వాది. ఈ గంధము జవ్వాది కలిపినటువంటి గంధాన్ని అమ్మవారికి నిత్యం ఆరాధన క్రమంలో పెట్టుకోవాలి మనం. తర్వాత కొంతమంది ఈ మధ్యకాలంలో గ్రీన్ కలర్ కుంకుమ అని చెప్పి వచ్చింది,
కుబేర కుంకుమ అంటూ ఉంటారు కదా,
కుబేర కుంకుమ అని. దాన్ని గనక మనము అమ్మవారికి జపం చేసిన తర్వాత దాన్ని కుంకుమ బొట్టుగా అమ్మవారికి పెట్టి మనం కొద్దిగా పెట్టుకోవడం వల్ల కూడా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. తర్వాత అమ్మవారికి ప్రీతిగా ఏది నైవేద్యంగా పెట్టాలి ప్రతినిత్యమో కలకండ మనకు దొరికేటువంటిది. ఈ వంటలు ఇంటలు చేస్తే చేయకపోయినా శక్తి ఉన్నా లేకపోయినా కలకండ నైవేద్యం తప్పనిసరిగా ఉండాలి. కలకండ అంటే మీకు విరివిగా ప్యాకెట్లలో దొరుకుతూ ఉంటాయి. కలకండగా అది పెట్టుకుంటే అది మిశ్రీ పీసెస్ కన్నా కలకండ చాలా శ్రేష్టం.
మిశ్రీ పీసెస్ లాగా దొరుకుతుంది.
ఇదంతా మళ్ళీ కట్ చేయటం అది ఉంటుంది కదా. కలకండ అయితే మనమే శుభ్రంగా కట్ చేసుకొని ఆ ముక్క ఎంతవరకు అంతవరకు తీసుకొని నైవేద్యం పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చు. ఓం క్లీం విత్తేశ్వరాయ నమః ఈ మంత్రం కూడా జపం చేయొచ్చు ఈ యొక్క అన్ని రోజుల్లో శ్రావణ మాసం అంతటా కూడా. తర్వాత యక్షరాజాయ విద్మహే లక్ష్మీయుక్తే చ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. కుబేరుడి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది కాబట్టి ఎక్కడైతే కుబేరుణ్ణి ఆరాధన చేస్తారో అక్కడ కుబేరుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని. అందుకని మీకు మంత్రంలో యక్షరాజాయ విద్మహే లక్ష్మీయుక్తే చ ధీమహి అంటే యక్షరాజు దగ్గర ఎక్కడైతే లక్ష్మీదేవి సంయుక్తంగా ఉంటుందో శంఖనిధులు పద్మనిధులు కలుపుకొని ఉంటాడు కుబేరుడు. ఆ నిధులన్నీ మనకు ఉండాలని చెప్పి. ఆ నిధులు అంటే ఏమీ లేదమ్మా, శంఖనిధులు పద్మనిధులు అంటే, శంఖనిధులు అంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలు, పద్మనిధులు అంటే మనకు ఉండేటి బంగారు వెండి ఆభరణాలు ఖనిజాలు భూగర్భ గనులు ఏ రకరకాలైనటువంటి పంట పొలాలు ఇవన్నీ కూడా మనకు ఆ రకమైనటువంటి నిధులు. ఇవే ఈ నిధులతో కూడుకున్నవాడే ధనధాన్యాధిపతి కుబేరుడు. ఇటువంటి అనుగ్రహంగా చేసుకోవచ్చు. ఈ విధంగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా మీకు ఎక్కువగా చేసుకోవాలనుకునే వారు శ్రీసూక్త సంపుటితంగా అవకాశం ఉంటే శ్రీసూక్త సంపుటితంగా పారాయణం చేసుకోవటం, శ్రీ సూక్తాన్ని వినటం, కనీసం శ్రీ సూక్తంతో పుష్పారాధన, పూలు దగ్గర దొరికితే కనుక ఏదైనా పూలతో ఆరాధన క్రమంలో పెట్టుకోవటం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇవి వాడుతున్నారు తామర పూలు. ఈ తామర పూలు ఇప్పుడు ఈ మధ్య ఏం చేశారంటే ఎక్కువగా వాడుతున్నారని చెప్పి ఎక్కువగా దాన్ని కూడా రేట్లు పెంచేశారు తామర పూలు కూడా. కాబట్టి అది దొరకని పక్షంలో కనీసం పూసలతో కూడా పూజ చేయొచ్చు. ఆ పూసల్ని పూజగా పెట్టుకొని అవి ఏం చేస్తుంటే ఒక 16 పూసలైనా చాలు. 16 పూసల్ని చేసుకొని పూజలో మనకు ఎక్కడైనా డబ్బు పెట్టుకునే దానిలో అక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత లక్ష్మీ ఆరాధనలో వాడవలసింది ఏంటంటే ఇంకా మనకు ఈ గరిక దొరుకుతుంది.
అవునండి.
ఆ గరికని కూడా లక్ష్మీ ఆరాధనలో పెట్టుకోవచ్చు.
ఇది కూడా ఈ గరికను కనుక మనం పర్సులో కానీ, లేదా మనం ప్రయాణించేటువంటి దానిలో డబ్బులో కానీ, లేదా మన ఇంట్లో ఎక్కడైనా మనం డబ్బు పెట్టే కానీ, మనం వ్యాపార సంస్థల్లో కానీ ఈ యొక్క గరికను పెట్టుకోవటం వల్ల కూడా చాలా విశేషంగా లక్ష్మీ అనుగ్రహం.
పూజ చేసిన గరిక తీసుకొని మనం పెట్టుకున్నట్టయితే కనుక ధనాభివృద్ధి.
పూజ చేసిన గరిక తీసుకొని పెట్టుకోవటం. ఈ విధంగా లక్ష్మీ ఆరాధన క్రమం చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారమే కాదు, ప్రతి వారం కూడా చేసుకోవచ్చు.
శ్రావణ మాసం అంతటి
శ్రావణ మాసం అంతా కూడా చేయొచ్చు. శుక్రవార నియమాలు ఏంటంటే ఉపవాస దీక్ష, ఐదుగురికి తాంబూలం మాత్రం ఇస్తే చాలా మంచిది ప్రతి శుక్రవారం.
ప్రతి శుక్రవారం
అది మాత్రం చేసుకుంటే చాలు. ఐదుగురికి మీ యొక్క శక్తి కొలది ఎంత అయితే అంత తాంబూలంలో పండో ఫలము అన్ని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత గాజుల మాల వేయటము, తర్వాత మళ్ళీ వట్టివేళ్ల మాల వేయటం అమ్మవారికి, తర్వాత మళ్ళీ మనం పూజ చేసిన జపమాల ఉంటుంది కదా, అట్లాని పక్కన పెట్టేయకూడదు. ఇంకోటి, జపమాల చేసినటువంటి మాల ఏదైతే చేస్తామో అది కింద పెట్టకుండా చూసుకోవాలి. ఫస్ట్ జపం చేసుకునే వారు ఎవరైనా కూడా మాలను కింద పెట్టకూడదు. దాన్ని ఎక్కడైనా పటానికి వేయటము, లేదా ఆ దేవుడి దగ్గర ఎక్కడైనా కానీ దాన్ని దానికి సంబంధించిన డెస్క్ ఉంటే ఆ డెస్క్లో పెట్టుకోవటము, పవిత్రంగా అట్లా పెట్టుకోవాలి.
ఒక బాక్స్లో పెట్టి పెట్టుకోవచ్చు.
అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ పట్టేస్తే ఏమవుతుందంటే భూమి ఆకర్షణ శక్తి వల్ల మీ జపం చేసింది కూడా తీసుకెళ్ళిపోతుంది భూదేవి. అట్లా జపం చేయటం కూడా చాలా మంచిగా చెప్పబడింది. పాలతో అభిషేకం చేయొచ్చు అమ్మవారికి, చాలా విశేషంగా చెప్పబడింది.
సో ఈ వీడియోలో మొత్తం అసలు శ్రావణ శుక్రవారం రోజు చేయవలసిన పనులు, అమ్మవారికి పూజ చేయాల్సిన విధానం అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనంత వరకు ఆచరిస్తే ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ తొలగిపోవడానికి వీలుంటుంది. ధన్యవాదాలు.
నమస్కారం.